చివరి మడికి కూడా సాగునీరు అందేలా చర్యలు తీసుకోండి ఎమ్మెల్యే సాబ్ అంటున్న పుప్పాల సూర్యనారాయణ. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందుర్రు గ్రామ జనసేన పార్టీ నాయకులు శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ను నీటి పారుదల శాఖ అధికారులను ఉద్దేశించి గురువారం ఒక వీడియో రిలీజ్ చేశారు. జిల్లాలోనే శివారు నియోజకవర్గం అందున సముద్ర తీర నియోజకవర్గం అయిన పెడన నియోజకవర్గంలోని బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల రైతులు ముఖ్యంగా ఎదలు చల్లిన సాగునీరు లేక ఎదలు ఎండిపోయి తీవ్ర నిరాశలో ఉన్నారని, కనీసం 5 రోజుల పాటు మల్లేశ్వరం కాలువ 5 అడుగుల మట్టం నీటిని వదిలితేనే రైతుల ముఖంలో ఆనందం ఉంటుందని కోరారు.
నమస్కారం. మన పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, మన జిల్లా కలెక్టర్ గారికి రైతుల తరపున నమస్కారాలు తెలియజేస్తూ, అయ్యా మరి నారుమళ్ళు కానీ ఎదలు కానీ చల్లి 40 రోజుల దగ్గర దగ్గర అవుతుంది. అయితే కాలువ రాక, వర్షాలు పడక మరి వరిచేలన్నీ కూడా చనిపోతున్నాయి. ఇప్పటికే దాదాపు 5.5 కాడి నుంచి 7,000 రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా రైతులు చెప్పడం జరుగుతుంది. అయితే మొన్న కృష్ణప్రసాద్ గారిని కలవడం జరిగింది. నేను ఆ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారితో మరి ఇదండి పరిస్థితి, మరి చేలు చనిపోతున్నాయి అని చెప్పంటే కంగారు పడే అవసరం లేదు, 2-3 రోజుల్లో పట్టిసీమ వాటర్ వస్తుంది, మరి కాలువ వస్తుంది తడిసిపోద్దని చెప్పి చెప్పారు. తడిసిపోతుందని చెప్పారు. తర్వాత ఆయన అన్నట్టుగానే మరి 2 రోజులు 3 రోజులుగా కాలువ తగిలిన మాట వాస్తవమే. అయితే ఈ రీడింగ్ ఏమి చాలదండి. మరి ఇప్పుడు ఎట్లా వస్తే కాలువ పక్క వాళ్ళే తోడుకుంటున్నారు, వాళ్ళకి మాత్రం పని జరుగుతుంది. శివారు ప్రాంతం వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు. అందరికీ న్యాయం వచ్చిన వరకు అందరికీ న్యాయం జరగాలంటే మరి మల్లేశ్వరం వంతెన కాడ 5 అడుగులు రీడింగ్ చూపిస్తే 5 రోజులు 5 అడుగులు రీడింగ్ అని చూపిస్తే అందరికీ న్యాయం జరుగుద్ది. తర్వాత మళ్ళీ వారం గ్యాప్ ఉండా పర్వాలేదు. దయచేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని సంప్రదించి ఆ రకంగా చేస్తే అందరికీ న్యాయం జరుగుద్ది. కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంప్రదించి మరి అట్లా 5 అడుగులు రీడింగ్ చూపించేటట్టుగా చేస్తారని చెప్పి కోరుకుంటూ, అయితే గతంలో కూడా ఈ వంతులు వేసినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఉండి మరి ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు దగ్గరుండి తడిపించిన సందర్భాలు కూడా నా అనుభవంలో చాలా చూశాను. కాబట్టి ఆ రకంగా చేస్తారని చెప్పి కోరుకుంటూ, పెందూరు పుప్పాల సూర్యనారాయణ, బంటుమిల్లి మండలం.